ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. ముస్తాబాద్ మండలం పోతుగల్లో ఓ సంఘ భవన ప్రహరీ గోడ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి, కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ కుమార్ హాజరయ్యారు. మంత్రిగా బాధ్యతలు స్వీకరించాక మొదటిసారి విచ్చేసిన మంత్రి బండికి మండల పార్టీ నాయకులు ఘన స్వాగతం పలికారు. ముస్తాబాద్ మండలం పోతుగల్లో ఎస్సీ కాలనీలోని గ్రామైక్య మహిళా భవన ప్రహరీ నిర్మాణ పనుల శంకుస్థాపనకు ముఖ్య అతిథిగా కేంద్ర హోం సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా మండల భాజపా అధ్యక్షులు మేరుగు అంజగౌడ్ అధ్యక్షతన పార్టీ నేతలు ఘన స్వాగతం పలికారు. శాలువాలు, పుష్పగుచ్చాలు అందించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పార్టీ నాయకులు గ్రామస్తులతో కలిసి భూమి పూజ చేశారు. అలాగే అంగన్వాడీ కేంద్రం ఎదుట మొక్కలు నాటారు. విద్యార్థులతో ముచ్చటించారు. విద్యార్థులు పాడిన గీతాలను విని శభాష్ అన్నారు. ఈ సందర్భంగా భారీగా తరలి వచ్చిన ప్రజల సమస్యలపై వినతులు అందించారు. విరమణ చేసిన బీడీ కార్మికులకు కేంద్రం అందించే పెన్షన్లు పెంచాలని కోరుతూ తెలంగాణ సబ్సిడీ టీకేదారుల సంక్షేమ సంఘం అధ్యక్షులు బద్దేపూరి శ్రీనివాస్ అధ్యక్షతన సభ్యులు వినతి పత్రం అందజేశారు. కేంద్రం దృష్టికి తీసుకువెళ్లి 900 పెన్షన్ను 5,000 రూపాయల వరకు పెంచాలని కోరారు. అనంతరం నాయకులు, యువకులు మహిళలతో సెల్ఫీలు దిగారు. సమస్యలుంటే సమాచారం అందించాలని కోరారు. మంత్రి వెంట జిల్లా ప్రధాన కార్యదర్శి రెడ్డబోయిన గోపి, నియోజకవర్గ ఇన్ఛార్జి రాణి రుద్రమ, నాయకులు మేరుగు హనుమంత్ గౌడ్, కోళ్ల కృష్ణ, సౌళ్ల క్రాంతి, మల్లారపు సంతోష్ రెడ్డి, ఏళ్ల గిర్ధరెడ్డి, వరి వెంకటేష్, ఏదునూరి గోపి, మహేష్, స్వచ్ఛ భారత్ జిల్లా అధ్యక్షులు వెన్నమనేని శ్రీనివాసరావు, చిగురు వెంకన్న, వినయ్ బాలరెడ్డి, పప్పుల శ్రీకాంత్ తదితరులు కలరు.
కొంచెం జరగండి. శాల్వా సీనా అది.
ఇంకా ఒక పాట చెప్పండి.
శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. విశ్వనామరూపాభ్యాం రాజేంద్ర మంగళం తయో సంస్మాసీతాం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తే.
ఈ భూమి కనబడేటట్టున్నా.
శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీ హిరణ్యగర్భాభ్యా నమః, శచీపురందరాభ్యా నమః, అదిదైవశాభ్యా నమః, శ్రీ సీతారామాభ్యా నమః.
తమ్ముడు, నువ్వు తమ్ముడు కొద్దిగా వెనక.
నమః సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమః. ఆచమ్య ప్రాణాయ
కొంచెం వెనక జరగండి మీరు. పరిశీలన కొంచెం బ్రదర్, కొంచెం వెనకకి రండి ప్లీజ్.
రామన్న, పైన జరగ.
అన్న రా అన్న, వెనకకి రా, కొంచెం రండి ప్లీజ్.
అందరూ కనబడతారు.
ఇక మనమే ఉన్నలో కొంచెం అడ్జస్ట్ చేసుకోకుండా ఎట్లా?
నారాయణ నమః, శ్రీకృష్ణానమః, శ్రీమతి పరబ్రహ్మణే నమః.
చెట్లు పెట్టిన
సమస్తరాయ
అట్లా
మా బాబా నన్ను వీళ్ళే ఆపుతున్నారు.
నానాభూతేభ్యో కుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం.
నేను ముత్యమంతుంటే.
అపవిత్ర పవిత్రో వా సర్వావస్థ అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా స్మరేత్ పుండరీకాక్షం సబాహ్యంతర. హరి ఓం గణానాం త్వా గణపతిం దేవతాభ్యో నమః. ఆవాహనం సమర్పయామి. నవరత్న.
రైతు భరోసా 2 లక్షల రుణమాఫీ ఆగస్టు 15 వరకు పూర్తి చేయడం జరుగుతుందని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు భూంపల్లి రాఘవరెడ్డి అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఏవైతే ఎలక్షన్లో వాగ్దానాలు చేశామో వాటిని ఒక్కొక్కటిగా నెరవేర్చడం జరుగుతుందని, దాంట్లో భాగంగానే ఈ 2 లక్షల రుణమాఫీ ఉంది, దానికి కూడా విధి విధానాలు చేసి రైతు భరోసా కింద 2 లక్షల రూపాయలను కూడా మాఫీ చేయడం జరుగుతుందని ఇల్లంతకుంట కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు భూంపల్లి రాఘవరెడ్డి అన్నారు. అలాగే ఎన్ని ఎకరాల వరకు ఇవ్వాలి, ఏదో గుట్టలకు, బీడు భూములకు, చెట్లకు కాకుండా రైతుకు సాగు చేసే వాటికి మాత్రమే విధి విధానాలు రూపొందించి వాటికి మాత్రమే ఇవ్వాలని, అలాగే రేషన్ కార్డు సరిచేసుకోవడం, ఇంకా భూమాత రాగానే ప్రతి రైతు సమస్య తీరుతుందని, ఇంకా ఏవైతే ఎలక్షన్ ముందు వాగ్దానాలు చేశామో అవి ఇంకా కాకుండా చాలా అభివృద్ధి పనులు చేయడం జరుగుతుందని వారన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఎన్ని ఎకరాలకు ఇవ్వాలనేది ముఖ్యం. ఏదో బీడు భూములకు, గుట్టలకు, చెట్లకు కాకుండా సాగు చేసుకునే రైతు ఏదైతే ఉన్నాడో ఆ రైతుకు ఉపయోగపడే విధంగా ఈ రైతు భరోసా అనేది ఉండే విధంగా విధి విధానాలు రూపొందిస్తున్నారు. తప్పకుండా తొందరలోనే మీకు రైతు భరోసా అనేది అందుతుంది. అవే కాకుండా ఇప్పుడు రేషన్ కార్డు సరిదిద్దుకోవాలనేది కూడా ఒకటి పెడుతున్నారు. అందులో ఎవరు కూడా నాది కాలేదు అనకుండా మీకు ఇచ్చిన టైం లోపల అందరూ మండల ఆఫీస్కే కానీ గ్రామ పంచాయతీలో కానీ ఎక్కడ వీలుంటే అక్కడ సరిదిద్దుకునే విధంగా మీ రేషన్ కార్డులను మార్పులు చేర్పులు చేయించుకోగలరు. అలాగే భూ వివాదాలు ఏ ఉన్నా కూడా మనకు ఈ ధరణి అనేది తీసేసి ఇంకోటి వస్తుంది అని అంటున్నారు గవర్నమెంట్ భూమాత అనేది. అది వచ్చిన తర్వాత ప్రతి వారి సమస్యలు కూడా తీరుతాయి. ముఖ్యంగా అందరూ గవర్నమెంట్ మీద ఒకటే అంటున్నారు, కరెంటు కరెంటు అని. కరెంటు ఏ రోజు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కట్ చేయలేదు. ప్రతి రైతుకు కరెంటు అందే విధంగానే కృషి చేస్తున్నది. ఎందుకంటే మొన్నటికి మొన్న మేము చూసినాం, విలేజ్లల్లో ట్రాన్స్ఫార్మర్లు కాలిపోయినా ఇమీడియట్లీ మార్పిస్తూ ఉన్నాం. మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే ప్రతి విలేజ్లో మీ ఇబ్బంది చెప్తే తెలుస్తుంది కాబట్టి ఆ ఇబ్బందులు ఉంటే చెప్తే మన గౌరవ ఎమ్మెల్యే గారు తప్పకుండా అధికారులకు ఫోన్ చేసి 24 గంటల్లో పని అయ్యే విధంగా చెప్తున్నారు. అలాగే ఏ ఊరికి మనకు రోడ్లు కావాలన్నా, మన ఊర్లో ఇంకే రకమైన పనులు కావాలన్నా కూడా మీరు మాకు చెప్పినట్టయితే మన గౌరవ ఎమ్మెల్యే గారికి చెప్పి మన ఊరికి కావాల్సిన వసతులన్నీ కూడా తొందరలోనే సాధించుకుందాం. ముఖ్యంగా ఇప్పుడు పంచాయతీరాజ్ రోడ్లు కూడా కొత్తవి పెట్టడం జరిగింది. అవి తొందరలోనే ఏవే ఊరికి శాంక్షన్ వచ్చింది అనేది ఈ వారం 10 రోజులలో మనకు లిస్ట్ వస్తుంది. అలాగే ఇంతకుముందు కూడా మనకు దాదాపు ఒక 1,50,00,000 రూపాయలు నిధులు పెట్టడం జరిగింది. ఏ ఊర్లో పనులు జరగలేదో చెప్తే వాటిని సరిదిద్ది మళ్ళీ వేరే వాళ్లకు ఇచ్చైనా పని చేయించే విధంగా చేస్తామని ఈరోజు ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. మీరు ఏ ఊర్లైనా మీకు ఇన్ఛార్జీలు వారిని వాళ్ళు కానీ మీకు కాన్సెంట్ లెటర్ గిట్ట ఇవ్వకపోతే చెప్పండి, వారికి చెప్పి ఆ పనులు జరిగే విధంగా మన ఎమ్మెల్యే గారు సహకరిస్తారు. ముఖ్యంగా రైతు సోదరులు మీకు ఏ ఎరువులు కానీ ఏది కానీ ఇబ్బంది పడకుండా మేము చూస్తున్నాం. మీకు ఏ ఇబ్బంది ఎదురైనా చెప్పాలని రైతు సోదరులను కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్.
శాలివాహనులు సంఘటితమై సామాజిక వర్గాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకువెళ్లినప్పుడే గుర్తింపు వస్తుందని ముస్తాబాద్ మండల శాలివాహన సంఘం అధ్యక్షులు సిరివేరి స్వామి అన్నారు. శాలివాహనులు సంఘటితమై సామాజిక వర్గాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకువెళ్లినప్పుడే గుర్తింపు వస్తుందని ముస్తాబాద్ మండల శాలివాహన సంఘం అధ్యక్షులు ముస్తాబాద్ పట్టణ కేంద్రంలో గ్రామ పంచాయతీ ఎదుట శాలివాహన సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ తొలికవి సిద్దప్ప వరకవి 121వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 1903లో సిద్దిపేట జిల్లా కోహెడ మండలం గుండారెడ్డిపల్లి గ్రామంలో జన్మించిన సిద్దప్ప వరకవి శాలివాహనుల అభ్యున్నతి కోసం సుదీర్ఘంగా పోరాటం చేశారని వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వం కుమ్మర్లకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, ట్యాంక్ బండ్పై సిద్దప్ప వరకవి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఆయన జయంతి వర్ధంతి వేడుకలను ప్రభుత్వం అధికారికంగా చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షులు ఎదునూరి రాములు, కోశాధికారి దరిపల్లి వెంకటేష్, ప్రధాన సలహాదారులు ఎదునూరి మల్లయ్య, ఆవునూరి ఎల్లయ్య, ఇల్లందులక్క వెంకటి, ఎదునూరి రామచంద్రం, పట్టణ అధ్యక్షులు ఎదునూరి అంజయ్య, ఉపాధ్యక్షులు దరిపల్లి శంకర్, శాలివాహన యువజన సంఘం అధ్యక్షులు ఎదునూరి భానుచంద్ర, ఉపాధ్యక్షులు ఎదునూరి గోపి, ఐలాపురం సంజీవ్, శంకరయ్య, రాములు, మల్లయ్య, స్వామి, లక్ష్మీపతి, అశోక్, వెంకటేష్, శంకర్, వివిధ గ్రామాల సంఘ సభ్యులు పాల్గొన్నారు.
జై శాలివాహన, జై శాలివాహన, జై శాలివాహన, శాలివాహన ఐక్యత, జై శాలివాహన.
వరకవి సిద్ధప్ప ఆశయాలు, వరకవి సిద్దప్ప ఆశయాలు.
ఓ నాలుగు పట్టుకోమని ఎక్స్ట్రా. ఇక్కడ అక్కడ లెక్క. మొత్తం పొట్ట ఆగుతలే, ఇట్లా కచ్చి ఆగదని పూలు ఉండదు వస్తామని.
ఆగే ఒకళ్ళు అయినాక ఒకళ్ళు. ఏ ఓకే, రైట్.
సిద్ధప్ప వరకవి గారి ఒక జననం సందర్భంగా ఈరోజు ఉత్సవం జరుపుకోవడము మన ముస్తాబాదు శాలివాహన సంక్షేమ మండల సంక్షేమ సంఘం నుంచి జరుపుకుంటున్నాము. ఇది ఎంతో మాకు గర్వకారణంగా ఉన్నది. ఆయన ఎందుకంటే మహాయోగి, రాజయోగి, బోధిసత్వుడు. ఆయనకు చాలాగా బిరుదులున్నాయి, అనేక గ్రంథాలు చేసినాడు. ఇట్లాంటివి జరుపుకోవడం మాకు శుభదినం. మా యొక్క కుమ్మరులమంతా సమైక్యంగా ఉండి మా యొక్క హక్కుల గురించి స్నేహంగా ఉంటూనే ప్రభుత్వాలతోని మా యొక్క పోరాటం చేసి మా యొక్క హక్కులను సాధించుకుంటామని ఈరోజు తెలుపుతున్నాం. జై కుమ్మరా, జై శాలివాహన.
మండల కేంద్రంలో శాలివాహన మండల సంఘ కమిటీ ఆధ్వర్యంలో వరకవి సిద్ధప్ప గారి 123వ జయంతి వేడుకలను ఈరోజు ముస్తాబాద్ పట్టణ కేంద్రం నందు కూడలి నందు అంగరంగ వైభవంగా పాలాభిషేకంతో చేయడం జరిగింది. ఇది మా కుటుంబాన్ని, మా కుమ్మరి కులానికి ఒక ఆదర్శవంతమైన రోజుగా మేము చెప్పగలుగుకుంటాం. వరకవి సిద్ధప్ప గారు తన గృహలో 12 సంవత్సరాలు తపస్సు చేసి ఒక రాజయోగిగా పేరుగాంచిన తెలుగు మొదటి మహాకవిగా పేరు పొందారు. ఈయన అడుగుజాడల్లో మేము కుమ్మర్లం ప్రతి ఒక్కరం నడుస్తామని, మా కుమ్మరి హక్కుల కోసం ఎక్కడి దాకానైనా పోరాడతామని, అలాగే మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మా కుమ్మర్ల హక్కులకు కొన్ని నెరవేర్చాలని కోరుకుంటున్నాము. అదేంటంటే మా కుమ్మర్లకు ప్రతి కులానికి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసినట్టు మా కులానికి కూడా ఒక ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. లేని యెడల మేము కూడా రోడ్ల మీదకి ఎక్కి మేము కూడా ధర్నాలు చేస్తామని ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. అలాగే ఈరోజు ఇంత వేడుకలను జరుపుకోవడం మా కుమ్మరి కుల సంఘ సభ్యులందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాం. జై కుమ్మర్.
విచ్చేసినటువంటి మా కుల బాంధవులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే పాత్రికేయ మిత్రులు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఇట్టి వరకవి గారి జయంతి అనేది చాలా ముందుగా జరుపుకోవాల్సింది. కానీ మా సంఘం కొంచెం వెనక అడుగు వేసినందుకు ఇప్పటికైనా ముందుకు వెళ్ళడానికి కోసం అనేది ఇదే పునాదిగా మేము ముందుకు వెళ్ళదలుచుకున్నాం. ఆయన చాలా పురాణాలు, పద్యాలు, తెలంగాణ ఉద్యమంలో మొదటి పాత్ర పోషించినటువంటి సిద్ధప్ప గారు. ఆయన 7వ తరగతి వరకు చదువుకున్నప్పటికైనా ఒక ఉపాధ్యాయునిగా ప్రారంభించిన దశలోనే అప్పటి రజాకారులు తన మీద పోరాటం చేస్తే శారీరకంగా మానసికంగా హింసించినా కూడా తను విద్యను పక్కకు పెట్టి మళ్ళీ కవిగా పునఃస్థాపన చేసినటువంటి వ్యక్తి. ఇటువంటి వ్యక్తి 12 సంవత్సరాలు తన గుహలోనే తపస్సు చేసినటువంటి వ్యక్తిగా తను కవిగా పేరొందినారు. ఈయన గురించి తెలుసుకోవాల్సినటువంటి తెలంగాణ రాష్ట్రం తనకంటూ ఒక ప్రత్యేకతనిచ్చి యూనివర్సిటీలో కూడా తనకంటూ ఒక సబ్జెక్టును కేటాయించవలసిందిగా మేము కోరడం జరుగుతుంది. మాకంటూ ఒక హక్కులు కూడా ఈ తెలంగాణ ప్రభుత్వం తీసుకురావాలనే ఉద్దేశంతో మేము ఈ రోజు నుంచే మొదలు పెడుతున్నాం. దీనికి పాత్రికేయ మిత్రుల నుంచి సహకరించగలరని చెప్పేసి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
10 సంవత్సరాలు మంత్రిగా కొనసాగిన కేటీఆర్ ముస్తాబాద్ నుంచి దుబ్బాకకు డబుల్ రోడ్డుకు నిధులు మంజూరు చేసి పనులు చేపట్టకపోవడాన్ని నిరసిస్తూ ముస్తాబాద్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వినూత్న నిరసన చేపట్టారు. ముస్తాబాద్ మండల కేంద్రంలో దుబ్బాక రోడ్డు ఎదురు మంజూరు చేసే పనులు ప్రారంభించేందుకు ఏర్పాటు చేసినటువంటి శిలాఫలకం వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు వినూత్న నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. శిలాఫలకానికి కేటీఆర్ చిత్రపటాన్ని అతికించి పువ్వులు చల్లి కొబ్బరికాయలు కొట్టి నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముస్తాబాద్ నుంచి మోయినీకుంట వరకు 14 కోట్లతో రోడ్డు నిర్మాణం కొరకు మాజీ మంత్రి కేటీఆర్ విధులు మంజూరు చేశారని వెల్లడించారు. నామమాత్రంగా నిధులు మంజూరు చేసి పనులు చేయకుండా తప్పించుకున్నారని వెల్లడించారు. ముస్తాబాద్ టు మోహినీకుంట వరకు సరైన రోడ్డు లేక వాహనదారులు ఇబ్బంది పడుతున్నారని పేర్కొన్నారు. అభివృద్ధిలో గులాబీ ప్రభుత్వం గొప్ప అని చెప్పుకునే కేటీఆర్ ఎందుకు పనులు ప్రారంభించలేకపోయాడో ఇక్కడ ప్రజలకు చెప్పాలని డిమాండ్ చేశారు. ఆ పనులను గాలికి వదిలేసి మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేస్తున్నారని తీవ్రంగా మండిపడ్డారు. అలాగే ముస్తాబాద్ పట్టణ కేంద్రంలో డిగ్రీ కళాశాల ఏర్పాటు చేస్తారని పేర్కొన్న కేటీఆర్ ఎందుకు కళాశాలను మంజూరు చేయలేదో ప్రజలకు చెప్పాలని వివరించారు. అంతేకాక గత అసెంబ్లీ ఎన్నికల్లో వారానికి 2 రోజులు స్థానికంగా ఉంటానని చెప్పి నెలకు 2 నెలలకు ఒకసారి వచ్చి వెళుతున్నారు తప్ప ప్రజా సమస్యలపై స్పందించిన అసమర్థత మంత్రి అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు దీటి నరసింహులు, సారుగు రాకేష్, సద్ది మధుసూదన్ రెడ్డి, వెంకటేష్, ప్రశాంత్, బన్నీ తదితరులు పాల్గొన్నారు.
ప్రెస్ మీటు పెట్టి అలా తోలుకొచ్చి ఎవరైతే పెట్టారో దానికి ఈరోజు మేము చెప్పడం జరుగుతుంది. దద్దమ్మ కేటీఆర్ మీ యొక్క పీరియడ్లో ఏదైతే శిలాఫలకం కట్టారు, మీ పీరియడ్లో దుబ్బాక నుంచి ముస్తాబాద్ దాకా రోడ్డు శాంక్షన్ అయ్యి నిధులు శాంక్షన్ అయినాక మీ దద్దమ్మ మీ సాతగాని రకంగా మోయినికుంట నుంచి ముస్తాబాద్ దాకా పని ఆగడానికి కారణం ఎవరంటే మీ టీఆర్ఎస్ లుచ్చాన కాంట్రాక్టర్లే. మీ బావనో మీ బామ్మర్దో పక్కపండి పోతుగాల వాళ్ళకు కాంట్రాక్ట్ వచ్చిందని మళ్ళీ మన గవర్నమెంట్ వస్తే ఎక్కువ నిధులు శాంక్షన్ చేసుకుందామని దుర్మార్గంగా ఆలోచించి ఎట్లయితే మన గవర్నమెంట్ అయితే ఎట్లయితే 10 సంవత్సరాలు 9 సంవత్సరాలు దోసుకున్నామో మళ్ళీ మన గవర్నమెంట్ వస్తుంది మూడోసారి మనం అనుకున్నంత దోసుకోవచ్చు, మోయినకుంట నుంచి ముస్తాబాద్ దాకా మనం అనుకున్నన్ని నిధులు పెట్టుకోవచ్చు అనే ఆలోచనతోని పని ఆపి ఇలా మా కాంగ్రెస్ పార్టీని బదనామ చేస్తున్న లుచ్చగలకు మేము చెప్తున్నాము, మీకు సిగ్గు శరం ఉంటే ఒకసారి పేపర్లు చదువురి, మీకు అవగాహన ఉంది.
ఎందుకంటే సమాజం పైన మరి ఎప్పుడు నిధులు శాంక్షన్ అయినాయి? ఇదే దుబ్బాక రోడ్డుకు గ్రామ పంచాయతీ పక్క పంటి శిలాపలక గద్దె కట్టారు, ఎప్పుడు కట్టారు? దీంతో పాటు శాంక్షన్ అయిన దుబ్బాక నుంచి చెల్లాపూర్ దాకా రోడ్ అయింది, మోయినకుంట నుంచి ముస్తాదా కాలేదంటే ఎవరు దాని బాధ్యత? ఒక్కసారి మీరు ఆలోచించుకొని కాంగ్రెస్ పార్టీని విమర్శించేటప్పుడు మీరు ఆలోచించుకుంటే బాగుంటుంది. ఎప్పుడు చూడు ఎక్కడ దొరుకుతుంది కాంగ్రెస్, దాని గురించే విమర్శించడం కాకుండా మీకు సిగ్గు శరం ఉంటే మీ కేటీఆర్ దద్దమ్మలాగా కేటీఆర్ ఏమని చెప్పాడు అసెంబ్లీ ఎలక్షన్లో? వారంలో 2 రోజులు 3 రోజులు సిరిసిల్ల నియోజకవర్గంలో ఇక్కడనే ఉండి స్థానికంగా ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడు. సిగ్గు శరం లేకుండా ఎక్కడున్నాడో ఎవరికి కూడా తెలియదు. ఇక 2 రోజులైతే కేటీఆర్ తప్పిపోయాడు, మరి ఇక్కడ ఈ మనిషి కనిపిస్తలేడు అని పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేయడం జరుగుతుంది మేము కాంగ్రెస్ పార్టీ నుంచి. ఎందుకంటే గొప్పగా చెప్పుకుని కాదు, శాతనైతే మీరు మంచి చేయరి. ఇలా కాంగ్రెస్ పార్టీ మంచితనం చూసి ఓర్వలేక అవాకులు తువాకులు చేస్తున్నారు. అలాంటిది మానుకొని కాంగ్రెస్ పార్టీ మంచి చేస్తుంది కాబట్టి మాట్లాడరు. మీ 10 సంవత్సరాలు చేయని పని ఇలా మేము క్యాన్సిల్ అయిందంటే ఎవరు చేయంగా అయింది? మీరు చేయంగానే క్యాన్సిల్ అయింది అది. ఇలా కాంగ్రెస్ పార్టీ క్యాన్సిల్ చేయాలి. ఎందుకంటే దొంగలకి కాదు, మంచి వాళ్ళకి ఇచ్చి నాణ్యత రకంగా చేద్దామనే ఆలోచనలో కాంగ్రెస్ గవర్నమెంట్ 100% క్యాన్సిల్ చేసింది. దాన్ని సక్సెస్ చేపిస్తాం, మళ్ళీ మేము తెప్పిస్తాం, చేపిస్తాం. కాకపోతే మీ పొరపాటు మా మీద రుద్దకండి. ఖబర్దార్, జాగ్రత్త. మాట్లాడే ముందు ఒళ్ళు జాగ్రత్త పెట్టుకోవాలి, నాలుక జాగ్రత్త పెట్టుకొని ప్రెస్ మీట్లో మాట్లాడేటప్పుడు కాంగ్రెస్ పార్టీని విమర్శించేటప్పుడు అది ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడని కోరుకుంటున్నాం మేము.
దుబ్బాక రోడ్డు, పోతుగల్ రోడ్డు, అలాగే డిగ్రీ కాలేజు ఇయ్యని మా దద్దమ్మ, మా స్థానికేతరుడు సిరిసిల్లకు ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే కేటీఆర్ గారికి వినూత్నంగా ఈ శిలాఫలకం కట్టని మన శిలాఫలకం గద్దగట్టి రోడ్డుకు వచ్చిన పైసల్ని తన ఫామ్ హౌస్కు మళ్లించుకొని రోడైన దద్దమ్మ వాళ్ళు ఉన్నారంటే అది కేటీఆర్ గారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద కొంతమంది తాబేందారులు ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడుతూ ఉన్నారు. అవునయ్యా, 2009 నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కేటీఆర్ గారు మరి ఆనాడు లేదా సోయి అని సందర్భంగా కొంతమంది తాబేందారులకి ఈరోజు చెప్తా ఉన్నాం. మరి ఆనాడు పోతల రోడ్డు గురించి మేము ధర్నా చేస్తే మేము పోతల రోడ్డు ఇస్తామని చెప్పి మోయిన్కుంటోడు మద్దికుంటోడు సమాధానం చెప్పారు కదా. మరి పోతల రోడ్డు ఇచ్చినోడు మనం దుబ్బాక రోడ్డు ఎందుకు వేయాలని ఈ సందర్భంగా కొంతమంది తాబేందారులకు సమాధానం చెప్తా ఉన్నాం. అలాగే ఈరోజు మొన్న 2018-19 పీరియడ్లో కేటీఆర్ గారు ముస్తాబాద్ పర్యటనకు వస్తున్నప్పుడు మేము ప్రివెంటివ్ అరెస్ట్లో ఉన్నాం. మేము డిగ్రీ కాలేజ్ కావాలని చెప్తే మా మీద అక్రమంగా కేసులు పెట్టి కేసులు బనాయిస్తూ మమ్మల్ని నానా అవస్థలు పెట్టిన వైనం కనబడతా ఉంది. అలాగే యాదవ్ సంఘం ఇనాగ్రేషన్కి వచ్చినప్పుడు కొంతమంది వాళ్లకు అవలగాల కోసం ఇస్తలేం డిగ్రీ కాలేజు, మరి డిగ్రీ కాలేజు ముస్తాబాద్ యువకుల కోసం ఇస్తున్నామని చెప్పి మాట్లాడింది వాస్తవం కాదా? మరి షో ఎందుకు లేరా సందర్భంగా అడుగుతా ఉన్నాం. జన్వాడ ఫామ్ హౌస్ కట్టుకోనికి పైసలు ఉన్నాయి కానీ డిగ్రీ కాలేజ్ తీసుకురావాల్సిన బాధ్యత కేటీఆర్ గానికి ఎందుకు లేరా అని సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఈరోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గురించి మాట్లాడుతున్నాం. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా తన మంత్రి పదవిని త్యాగం చేసిన ఘనత మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు దాని సందర్భంగా కొంతమంది లుచ్చా లోపర్గా స్థానిక నాయకులకు చెప్తా ఉన్నాం. ఈరోజు చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు దుబ్బాక రోడ్ ఏమైందా, పోతల రోడ్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. మీరు వేసినటువంటి దుబ్బాక రోడ్డుకు నిధులు శాంక్షన్ అయినాయని చెప్పారు. ఆ నిధులు ఎట్లా పోయినాయని చెప్తే కొంతమంది లోఫర్గాళ్ళు, లుచ్చాగాళ్ళు ఈ కాంట్రాక్ట్లకు అక్రమంగా పైసలు వసూలు చేస్తున్నారని చెప్పి ఆ కాంట్రాక్ట్ని క్యాన్సిల్ చేసింది వాస్తవం. ఆ కాంట్రాక్టర్ని మన దుబ్బాక రోడ్ ఎప్పుడు శాంక్షన్ అయిందా? కొంతమంది తాబేందాలకు చెప్తా ఉన్నా, ఎప్పుడు ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు ఏదైనా క్యాన్సిల్ అవుతుంది, క్యాన్సిల్ కావా మరి? ఈ కొంతమంది తాబేందాలు, కొంతమంది కేటీఆర్ సంఘనాయక నాయకులకు సమాధానం చెప్తా ఉన్నాం. దుబ్బాక రోడ్డును తెచ్చుకుంటాం, అలాగే డిగ్రీ కాలేజ్ తెచ్చుకుంటాం. ఎలక్షన్లలో ఓడిపోతా అని కేటీఆర్ గారు ఏమన్నారు? వారానికి 2 రోజులు మేము సిరిసిల్ల నియోజకవర్గం పంట ఈయన్నే స్థానిక నాయకుల గురించి ఉంటానన్నాడు. మీ కేటీఆర్ గారు ఇప్పుడు ఏ ఫామ్ హౌస్లో ఉన్నాడని ఈ సందర్భంగా ముస్తాబాద్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము అడుగుతా ఉన్నాం. కానీ సోయి తప్పి సిరిసిల్ల ప్రాంత ప్రజలకు ఏం కావన్నో అది అసెంబ్లీలో ప్రశ్నించని ఈ సందర్భంగా ముస్తాబాద్ కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తా ఉన్నాం.
దోస్తిమీట్ జిల్లా స్థాయి వాలీబాల్ కబడ్డీ పోటీల్లో భాగంగా ముస్తాబాద్ మండల క్రీడాకారులకు ఎస్ఐ శేఖర్ రెడ్డి వాలీబాల్ కిట్లను అందించారు. ముస్తాబాద్ పట్టణ కేంద్రంలో వాలీబాల్ క్రీడాకారులకు ఎస్ఐ శేఖర్ రెడ్డి వాలీబాల్ కిట్లను అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా కేంద్రంలో ఈ నెల 12వ తేదీన జిల్లా స్థాయి వాలీబాల్ కబడ్డీ జరుగుతున్నట్లు వెల్లడించారు. పోటీలకు ముస్తాబాద్ మండలం నుంచి క్రీడాకారులు పాల్గొని రెండిట్లో తమ సత్తాను చాటి విజయకేతనం ఎగరవేయాలని సూచించారు. క్రీడల్లో తమ నైపుణ్యాన్ని చాటి ముస్తాబాద్కు మంచి పేరు తీసుకురావాలని క్రీడాకారులను కోరారు. క్రీడాకారులకు పోలీసులు ఎల్లప్పుడూ అండగా ఉండి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు గజ్జల రాజు, మాజీ ఎంపీటీసీ గుండెల్లి శ్రీనివాస్, నాయకులు కొండం రాజిరెడ్డి, బుచ్చిడి బాలరెడ్డి, కోలా కృష్ణ, మిరుదొడ్డి భాను, రంజాన్ నరేష్, కానిస్టేబుల్ రాజశేఖర్ మరియు కుమార్ మండల క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ సమాచారంలో మళ్లీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.